నడుస్తున్నా నేను.
నువ్వు నడు,
నడిచేది ఏముండదు.
నువ్వు నడు.
నువ్వు నడు, నువ్వు నడు అంటున్నా నేను.
ఎవరు మరి నేను ఉండాల్సిన స్థానంలో ఉన్నది ఎవరు?
నువ్వు నడు అంటున్నా.
అయ్యా నడవని నువ్వు
ఎందుకు నడుస్తా?
నడు, నువ్వు నడు, నడు, మాట్లాడదాం, వస్తాం పా,
నడవరా అని మనం మాట్లాడతారు అందరు వచ్చి. మాట్లాడాలి కదా, మాట్లాడుదురా. రా
రమ్మను
వస్తామని చెప్తున్నాను.
రా రా రా,
రా రా మాట్లాడాలి కదా, రా
రమ్మను. తెలియదా? ఇంకోటి ఉన్నదని తెలియదా?
వస్తామని చెప్తున్నాను.
పెళ్లి చేసి ఇంకోటి ఉన్నదని తెలియదా?
ఆమెను తీసుకురాపో.
వస్తాం, వస్తాం,
రా.
ఏ
వస్తామని చెప్తున్నా.
ఏడికన్నా వచ్చేది,
నువ్వేందమ్మా మధ్యలో, నువ్వెవరు?
వద్దు అంటే నలా వస్తుందమ్మా.
వెంకటేష్,
ఏడికొచ్చేదమ్మా? నీకు తెలియదా? నీకు తెలుసు కదా
నడా.
వెంకటేష్,
అన్ని. ఆ బాపందరి దగ్గర అయితే ఆడవై ఉంటావు, ఈడ ఈ పెళ్లి చేసుకొస్తావు, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకొచ్చి ఉంచుతావు. తెలియదా నీకు? తీసుకురా. ఏంటి ఆ
ఏ మీరు రాకు.
రాకు అంటే తీసుకురండి బయటికి రాని.
ఆకంటే ఏంది అది? పెళ్లి చేసుకున్న భార్య ఆమె ఎందుకు రాదు?
ఏంటది?
చేసుకున్నావు అయితే రమ్మనండి బయటికి.
ఏమా రా మరి రమ్మంటే బయటికి రాదు. అదేంది రాదు రాదు
ఉంచుకున్న దాన్నే లోపల
పెళ్లి
అంటారు.
పెడతావు, చేసుకున్న దాన్నే రావద్దంటావేంది?
చేసుకున్నవైతే బయటికి రమ్మనండి. ఏం భయం ఆమెకి?
చెయ్యి చెయ్యి.
కనబడతలేవా ఈడ?
రా నువ్వు కూడా, నువ్వు రా మరి ముందు బయటికి.
ఏ మీరు రావద్దు, రావద్దు, రావద్దు అంటున్నా,
అరే రావద్దంటాడు, భార్యనే రావద్దంటాడు.
ఎందుకు రావద్దు?
ఎందుకు
రావద్దు, రావద్దని చెప్తున్నా,
ఎవరామె? ఆమె ఎవరు?
ఎందుకు అంటన్నా?
ఆమె ఎవరు?
రావద్దు అంటున్నా, రావద్దు,
ఆమె ఎవరు?
ఆమె
ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా,
ఆమె ఎవరు అంటావులే, నువ్వు
ఆమె ఎవరు అంటున్నా నేను.
రావద్దు,
అంటావులే కానీ మరి ఆమె ఎవరు?
ఆమె ఎవరు? ఆమె ఎవరు?
రావద్దు అన్నాడు, రావద్దు,
ఆమెనే రమ్మని బయటికి, మరే మేమేం పోం గానీ
ఆమె ఎవరు? ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా, రావద్దు,
ఆమెను రమ్మని.
ఏంటిది రావద్దంటే?
ఆమెను కూడా అన్యాయం చేస్తావు నువ్వు, ఆమెను ఏం ఉంచుకునేటోని కాదు, ఆమెను కూడా ఎలా తెంగేటోనివే.
నాకు ఎందుకు అన్యాయం చేసినా? నువ్వు పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా?
మరి
నువ్వు చేసుకున్నావు కాబట్టి నేను వచ్చిండ్రా ఇప్పటిదాకా. నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నేను ఇప్పటిదాకా వచ్చినా
నువ్వు రావద్దు,
తీసుకురా ఆమెను, తీసుకురా రైటు.
నేను. జరగండి.
మీరు రావద్దు,
ఏ ఎవరమ్మా నువ్వు చెయ్యి చేస్తావు, మీద చేయి
రావద్దు, రావద్దు,
ఎందుకు రారు?
చేస్తావేంది?
రావద్దు, రావద్దు, నువ్వు రావద్దు అని చెప్తున్నా, నువ్వు రావద్దు,
ఎందుకు రారు? పిలువు, బయటికి పిలువు. ఎవరిది ఇట్లున్నది? బయటికి పిలువు.
నువ్వు రావద్దంటే
నువ్వు రావద్దు అంటున్నా,
ఎందుకు రావద్దు? బయటికి పిలువు,
గుంజుతాం.
నువ్వు రావద్దు అని చెప్తున్నా,
గుంజుద్ది భార్య అది గుంజుద్ది.
బయటికి పిలువు,
ఎవరమ్మా నువ్వు గుంజకి ఏం చేస్తుంది?
నువ్వు రావద్దు అంటున్నా, నువ్వు రావద్దు
బయటకు పిలువు.
ఏమా
అంటున్నా, నువ్వు రావద్దు,
ఎందుకు రాను? పెళ్లి చేసుకున్న వాటి వచ్చిన నేను.
రామా
నువ్వు పెళ్లి చేసుకున్న వాటికి వచ్చిన నేను.
పెళ్లి చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి వచ్చింది.
నేను మాట్లాడు, నువ్వు రావద్దు అంటున్నా,
పెళ్లి పెళ్లి చేసుకున్నా కాబట్టి వచ్చిన అంటున్నా నేను.
రైట్స్ ఉన్నాయి కదండి.
పెళ్లి ఫొటోస్ ఇవి, పెళ్లి ఫొటోస్ నాయి.
ఆమెను గుంజుకరాపో, ఆమెను తీసుకురాపో.
ఏం గుంజుకొస్తుంది నా టపాటి అంటుంటే.
వద్దేంది వద్దు, ఓ మంచి పని చేసినావని వద్దంటున్నావు.
కాదండి, మీరు ఏదో ఒక న్యాయం చేసి ఒక మాట్లాడ మాట్లాడాలి కదా.
ఆ పెళ్లి చేసుకొని నన్ను వదిలేసి ఇంకొక ఆమె తోటి సంబంధం పెట్టుకొని నన్ను వదిలేసి మళ్ళా తర్వాతకి కోర్టుల కేసేసి ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఉంచుకునేది ఎక్కడిది?
ఇంట్లో సంసారం చేసుకుంటా ఉండి ఇంకో దాన్ని చేసుకుంటా పెట్టుకుంటా చేసుకుంటా ఉంటావా?
ఆ
పద్నాలుగేళ్ళు లాయర్లను మెయింటైన్ చేసుకుంటా మేనేజ్ చేసుకుంటా పద్నాలుగేళ్ళు ఉంటుందా ఈ కేసు ఎవడైనా?
పద్నాలుగు సంవత్సరాలు అమ్మా. ఏ మీరు కాదా? మీరు ఆడవాళ్ళు కాదా? మీకు తెలియదా?
ఆరేడేళ్ళు ఐదేళ్ళు ఎక్కువ ఈ కేసుకి.
ఆ మీరు కన్నారు కదా, మీరు కూడా కన్నారు కదా.
తెలుసు బానే.
ఆడోళ్ళని తీసుకుపోయి ఉంచుకున్న వాళ్ళ వాటి కాడ పెడతారమ్మ వీళ్ళు.
నీ బిడ్డనా అమ్మా?
ఆ ఉంచుకున్న వాటి కాడ పెడతారు వీళ్ళు బిడ్డలని.
నీ బిడ్డనా? మరి నువ్వెందుకు అడ్డం పడుతున్నావు?
ఆ ఆనక్క ఈమెనే చేసిందమ్మ అసలు
మరద వాళ్ళ అక్క
మరి ఈమె మీద ఎందుకు పెట్టలే నువ్వు?
భాగవతం అంతా.
ఈమె మీద ఎందుకు పెట్టలే?
ఈమె ఈమె పూలమ్మ ఈమె చేసింది
వాళ్ళ అక్క
ఈమె ఈమె కూడా ఈమె అటెండ్ కావట్లేగా కోర్టుకి.
అసలు భాగవతం. ఆ అసలు భాగవతం ఈమె చేసింది.
చేసింది, కాపలా ఉంటుంది, కాపలు ఉంటుంది, అక్కడ దోలుతుంది, ఇక్కడ కాపలా కూర్చుంటుంది.
ఆ ఆ ఏమంత కాడికి పోతాడో కాపలా కాసుడు అక్క చెల్లెళ్ళు.
నేనే మాట్లాడుకోవద్దని.
ఉమ్.
మరి మాట్లాడినాడు రావట్లేడా
ఎందుకైందమ్మా?
మరి రా రావాల కదా అమ్మ.
మరి? ఆహా,
పద్నాలుగు
పద్నాలుగు ఏళ్ళు
రావట్లేడు.
సంవత్సరాల నుంచి ఎవరు అమ్మా?
పద్నాలుగు ఏళ్ళు
మరి ఎవరు వచ్చారు?
ఆహా, రావట్లేడు మాట్లాడుతా
కోర్టులో నడుస్తుంది, ఈయన పెళ్ళి ఎట్లా
ఆ
అంటే.
చేసుకుంటాడు?
కోట్ల నడుస్తా అంటే ఇంకో దాన్ని తీసుకొచ్చి నువ్వు ఎట్లా
డైవర్స్ కేసు ఆయన చేసిండు,
ఏళ్ళు, పదిహేను
ఉంచుకుంటావు?
కోర్టును కూడా మోసం
సంవత్సరాల నుంచి తిరుగుతాను బిడ్డ,
ఆ
చేస్తుండు. కోర్టులో డైవర్స్ కేసు చేసిండు
పదిహేను సంవత్సరాల నుంచి
కోర్టుని మోసం చేస్తావా?
ఆయన, డైవర్స్ కాకముందే ఇంకో దాన్ని చేసుకుండు.
తిరుగుతాను.
రా.
కోర్టు తప్పుదారి పట్టించిండు కోర్టుని.
తెలియద్దా? ఆయన సార్ తెచ్చుకోను కామని తెచ్చి మరి ఇంకా ఈ మధ్య ఎన్నడూ రాలే?
ఆ?
ఆ?